ఇప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణంతో ముఖ్యంగా ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటుగా ఉత్తర తెలంగాణ ప్రాంతం సాగునీటి సౌకర్యం మెరుగుపడుతుండటంతో మరి సాధారణంగా సాగు చేసేటువంటి వరి సాగుకు ప్రత్యామ్నాయంగా వాణిజ్య పంటలకు ప్రోత్సాహం కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఈ చెరుకు రైతుకు ఏదైతుందో వాణిజ్యపరంగా ఏ విధంగా అయితే పసుపు మనం వాణిజ్యపరంగా రైతుకు ప్రోత్సాహం కలిగిస్తుందని చెప్పని భావిస్తామో, చెరుకు కూడా ఏదైతుందో ప్రోత్సాహం కలిగిస్తుందనే భావనతోని నిజాం చక్కెర కర్మాగారానికి అనుబంధంగా ఇలా మెట్పల్లి ప్రాంతం ముత్యంపేటలో చక్కెర కర్మాగారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఏర్పాటు చేయబడ్డ తదుపరి దశాబ్ద కాలం బాగా నడిచింది. రైతులు కూడా ఏదైతుందో వాణిజ్యపరంగా చెరుకు పట్ల ఆకర్షితులైనరు. సరే, తర్వాతి కాలంలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ చక్కెర ఫ్యాక్టరీ నిర్వహణలో ఏదైతుందో సరే కొంత అలసత్వంతో ప్రభుత్వ పరంగా నిర్వహింపజేయడం సాధ్యం కావటం లేదు అనేటువంటి యొక్క నెపంతో 51% వాటా ప్రైవేట్ పరం చేసింది. ఈ 51% వాటా ప్రైవేట్ పరం చేయడంతో యాజమాన్యం ఏదైతుందో ప్రైవేట్ యాజమాన్యం చేతులకు వెళ్ళిపోయింది. అప్పుడు ఏదైతుందో ఈ ప్రాంత వాస్తవులు అందరం కూడా రాజకీయాలకు అతీతంగా సరే చెరుకు పంట రైతుకు ఏదైతుందో కొంత ప్రోత్సాహకరంగా ఉన్నది వాణిజ్యపరంగా. వరి ఏదైతుందో మనం సంవత్సరాన్ని 2 పంటలు సాగు చేసేది. చెరుకు ఏదైతుందో ఒకసారి నాటితే ఇటు సంవత్సర కాలంతో పాటుగా అది మరీ తదుపరి కూడా రెండో సంవత్సరం కానీ మెట్పల్లి కానీ కోరుట్ల కానీ దానికి తోడు అదనంగా ఇటు జగిత్యాల కూడా యాడ్ అవుతున్నది. కోరుట్ల కానీ మన ఇక్కడ రాయికల్ కానీ ఈ మన ప్రాంతం అంత ఉన్నది, అంతా అటు కత్లాపూర్ మేడిపల్లి కూడా కానీ మన టార్గెట్ మినిమం 10,000 అన్నారు, మనం ఒక 20,000 టార్గెట్ పెట్టుకుని ముందుకు పోతే మనం ఎంత ఎక్కువ సాగు చేసుకోగలిగితే మనకు అంత మనకు లాభసాటిగా ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏదైతుందో కొన్ని రాయితీలు కల్పించే ప్రయత్నం చేయాలి. ఇలా విద్యుత్తు కూడా రాయితీ కల్పించవచ్చు పరిశ్రమలకు. ఎట్లయితే నూతన పరిశ్రమలకు విద్యుత్ రాయితీ కల్పించేటువంటి ఒక అవకాశం ఉన్నదో, ఈ సిక్ ఇండస్ట్రీ కాబట్టి ఏదైతుందో ఇది పునఃప్రారంభం కావాల్సినటువంటి ఒక రాయితీలు, విద్యుత్తు రాయితీ, వాటర్ సప్లై, నీటి సరఫరా కానీ, సీడ్ సప్లై లోపల ఏదైతుందో కొంత ప్రోత్సాహం మనం ముందస్తు ఏదైతుందో రైతులు ప్రోత్సహించడానికి మరి సీడ్ ఏ విధంగా అందుబాటులోకి తేవాలి. మన ఇవాళ మనం సాగు చేసినాక 10 మాసాలకు పంట వస్తుంది. ఈ రెండు ఇంటర్లింక్ అయి ఉన్నాయి. ఫ్యాక్టరీ పునఃప్రారంభం, సాగు రెండు ఇంటర్లింక్ అయి ఉన్నాయి. ఇంటర్లింక్ అంటే ఎట్లా అని చెప్పారంటే రైతు సాగు చేయాలంటే పరిశ్రమ పునఃప్రారంభం అవుతుంది అని ఒక విశ్వాసం కలగాలి. రైతు సాగు చేయాలి అంటే పరిశ్రమ పునఃప్రారంభం అవుతుంది అనే ఒక విశ్వాసం కలగాలి. అప్పుడే రైతు సాగు చేయడానికి ముందుకు వస్తాడు. అంటే ప్రభుత్వ పరంగా ఏదైతున్నదో మీరు సాగు చేయండి, మీ ఫ్యాక్టరీ పునఃప్రారంభింపచేస్తాం, మీ చక్కెర సేకరించే బాధ్యత మాది. ఏ విధంగా వరిధాన్యం సేకరింపజేయడానికి ప్రభుత్వ బాధ్యత తీసుకుంటుంది. ఇవాళ వ్యవసాయ ఉత్పత్తుల సేకరణకు ప్రభుత్వ బాధ్యత తీసుకుంటుంది. మీరు చక్కెర సాగు చేసినట్టయితే మీరు ఉత్పత్తి చేసేటువంటి ఒక గన్న అది ఏదైతుందో సేకరింప చేయటం మేము ప్రభుత్వ బాధ్యత మేము తీసుకుంటాము. వాళ్ళ విశ్వాసం ఇవాళ ప్రభుత్వం కల్పించాల్సినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇదంతా ఇంటర్లింక్ అని చెప్పేది అందుకు చెప్తున్నాను చెప్పంటున్నాను. ఇప్పుడు పెట్టుబడి ఇప్పుడు 160 కోట్లు ఏదైతుందో 51% వాటాదారు చెల్లించాలి. మళ్ళీ పునః ప్రారంభం కావాలంటే ఒక 50 కోట్లు 100 కోట్లు కావాలి. మన మిషనరీ ఏదైతుందో కొంత మనది మధ్య గ్యాప్ వచ్చింది, దశాబ్ద కాలం పైబడ్డ గ్యాప్ వచ్చింది, 10 years gap వచ్చింది.
10 years.
కాబట్టి ఆ మిషనరీ ఏ మేరకు ఉపయోగం ఉన్నది? మళ్ళీ మిషనరీ అంత కొత్త రీఎస్టాబ్లిష్ చేయాలి. దాదాపు ఒక 100 కోట్ల దాకా పెట్టుబడి అవసరం పడే పరిస్థితి ఉన్నది. ఒకటి 160 కోట్లు 51% వాటా వాడి చెల్లించి మరి పక్కకు తప్పించాలి. రెండో పునఃప్రారంభానికి పెట్టుబడి కావాలి. ఈ పరిస్థితిలో మరి ఎవరు ఇంకా ప్రైవేట్ వాటాదారుడు ఎవరైనా చేరడానికి సిద్ధంగా ఉన్నాడా?
ఈ పరిస్థితులలో ఇప్పుడు ఈ ఉన్నోడు సంసిద్ధత వ్యక్తం చేస్తలేడు. గౌరవ ముఖ్యమంత్రి గారు పలు సందర్భాల్లో వ్యక్తం చేయటం, ఇవాళ పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా అదృష్టం కొద్దీ వారు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాస్తవ్యులు కావడం కూడా ఒక విధంగా అదృష్టం చెప్పంటుంది. దీనికి ఇన్ అనదర్ వీక్ 10 డేస్లో షెడ్యూల్ వస్తుంది. అందరూ కూడా ఏది ఇస్తుందో అంటే ఒక క్లారిటీ ఇద్దామనే భావనతో వాళ్ళ కృష్ణారావు అందరం కూడా రైతు ప్రాంత రైతాంగం అందరం కూడా ఒక ప్రెస్ ద్వారా రైతాంగాన్ని ఒక ఆలోచనలో రేపు చక్కెర కర్మాగారం చక్కెర ఉత్పత్తికి ఏదైతుందో వారిని కొంత ప్రోత్సహింప చేయాలి, ఆ విధంగా వారిని ఆలోచింప చేయాలి అనే ఒక ఆలోచనతోని ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. రైతు ఏదైతున్నదో రేపు చక్కెర సాగు చేయటానికి వాళ్ళను మానసికంగా సంసిద్ధం చేయాలి, మెంటల్ ప్రిపేర్ చేయాలి. రేపు ఎప్పుడైతే పరిశ్రమల శాఖ కార్యదర్శి వస్తారో వారం 10 రోజుల లోపల బై నెక్స్ట్ వీక్ ఆల్సో వారు వచ్చే రైతులు కొంత మెంటల్ ప్రిపేర్ అయితే వారి సలహాలు సూచనలు కూడా ఇవ్వచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏదైతుందో మరి సమావేశం ఏర్పాటు చేసినాం. దీనికి కొంత మీరు కూడా ఏదైతుందో ప్రాంత వాస్తవం ఇక్కడ చక్కెర కర్మాగారం ఈ ప్రాంత రైతాంగం యొక్క మరి దశాబ్దాల ఒక విధంగా అది సెంటిమెంటల్గా ముడిపడి ఉందే మనకి ఈ అంశం. దీనికి అందరం కూడా తోడ్పడాలని చెప్పి కోరుతున్నాను నేను. మిత్రుడు కృష్ణారావు గారు మాట్లాడు.
ఒకసారి మీరు కూడా అందరు కూడా రండి, ఆ ఫ్యాక్టరీని చూస్తే అరే ఇంత పెద్ద ఫ్యాక్టరీ లోపల నేను మొన్న శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడే ఫస్ట్ టైం పోయిన లోపలికి అంతా తిరగడం జరిగింది. అంత పెద్ద ఫ్యాక్టరీని ఇలా తెచ్చుకున్న తెలంగాణలో మూసివేయడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అందులో పనిచేసే కార్మికులను తీసేయడం జరిగింది. అందులో పనిచేసే కార్మికులకు 200 మంది కార్మికులను తెచ్చుకున్న తెలంగాణలో వాళ్ళని తీసేయడం జరిగింది. అదేవిధంగా ఇంతమంది రైతులు గతంలో ఏంటంటే ఈ వరి వేస్తే దోమపోటు వచ్చి మేము ఇక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. 2500 వాళ్ళు ఇస్తామంటే ఆ దోమపోటుకు కూడా వీళ్ళు ఇది మొత్తం రైతులంతా వరికి మొత్తం నష్టపోయింది. కాబట్టి ఇది మంచి పరిణామం. పెద్దలు మెంబర్గా ఉండడు మాకు, ఎందుకంటే జగిత్యాల జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి జీవన్ రెడ్డి గారు ఇవాళ ఈ షుగర్ ఫ్యాక్టరీ కమిటీల మెంబర్గా ఉండడు మా మెట్పల్లి ప్రాంత రైతులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. ఈ ఫ్యాక్టరీని ఎంత త్వరగా ఓపెన్ చేస్తే అంత తొందరగా రైతులు కూడా 10,000 ఎకరాల వరకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఎందుకంటే ఇంతకుముందే మేము రైతులు అందరు కూడా మేము కలిసి రావడం జరిగింది, కార్లో మాట్లాడుకుంటూ రావడం జరిగింది. ఎందుకంటే మనం ముందుండి, ఎందుకంటే మనం కొట్లాడినాం సార్. మేము 2022 నుంచి ఈ బ్యాడ్జ్ పెట్టుకోవడం జరిగింది. షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణ కోసమనే నేను నల్ల బ్యాడ్జ్ పెట్టుకున్నాను. చాలామంది అడుగుతున్నారు నాకు అక్కడ ఫంక్షన్లో పోయినా, సార్ మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఇంకా ఎందుకు తీస్తలేరు అంటే, నేను ఆ రోజు శ్రీధర్ బాబు గారికి చెప్పిన, ఎందుకు తీస్తలేరు అంటే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ అయితేనే శ్రీధర్ బాబు గారి చేతుల మీదనే ఈ నల్ల బ్యాడ్జ్ తీసేస్తా అని చెప్పడం జరిగింది. దానికి శ్రీధర్ బాబు గారు మొన్న ఇక్కడ ఫంక్షన్కి వచ్చినప్పుడు వీరి తమ్ముని బిడ్డ ఫంక్షన్కి వచ్చినప్పుడు మాట్లాడితే ఖచ్చితంగా అందరం కలిసి మేము కమిటీ చేసి మాట్లాడతామని మేము ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం రైతుల కోరుట్ల నియోజకవర్గ రైతుల పక్షాన. ఇదంతా కూడా మీరందరూ కూడా ముందుండి జీవన్ రెడ్డి గారు ఎక్కువ ప్రోద్బలం చేసి కొంతమంది, ఎందుకంటే మేము అప్పుడు ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు కూడా నైట్ అక్కడ బస చేయడం జరిగింది. యాక్చువల్గా రూట్ మ్యాప్ ఎట్లుండంటే వెంకటాపూర్ కాడ నైట్ బస చేసేది ఉండే. మేము ఎందుకు చెప్పినామంటే ఇది sugar factory, Nizam sugar factory కాడ అక్కడనే బస చేయాలి, మీరు బస చేసి రైతులతోటి మాట్లాడి షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయాలన్న ఉద్దేశంతో అక్కడ మేము రాత్రి బస చేయించి పాదయాత్ర చేయించడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారు ఖచ్చితంగా. ఎందుకంటే నడిచే ఫ్యాక్టరీ అలా తెలంగాణ వచ్చినాక మనం తెచ్చుకున్న తెలంగాణలో వందల కోట్లు వేల కోట్లు నష్టపోయినాం మనం ఈ ఫ్యాక్టరీ తోటి. ఇప్పుడు ఆ రిపేర్ చేయాలంటే దాదాపు 200 కోట్లు 300 కోట్లు నేను నష్టపోతుంది. ఆ రోజు నేను మాజీ ఎంపీ కవిత గారిని నేను అడగడం జరిగింది, మేడం ఇది ఓపెన్ చేయాలంటే ఏది ఆ లీజరు డబ్బులు అడ్డగోలుగా అడుగుతుండని చెప్పడం జరిగింది. కాబట్టి అంతకంటే ఎక్కువ ఇప్పుడు నష్టపోయింది. ఆయనకి ఇచ్చి అప్పుడే డబ్బులు ఇస్తే ఇందులో ఇప్పుడు 160 అంటారు కదా, సగంలోనే వెళ్ళిపోదు మనం. 160 క్రోర్స్ ఇప్పుడు మనం ఆయనకి ఇచ్చేది ఉంటే 80 కోట్లతో ఆయన వెళ్ళిపోతా అన్నారు అప్పుడు. కానీ ఇవాళ మనం ఫ్యాక్టరీలు రీఓపెన్ చేయాలంటే కొన్ని కోట్లు, వందల కోట్లు ఇవాళ అవసరం పడుతుంది. ఈ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంత నష్టం చేసింది మన తెలంగాణ రైతుకు, తెలంగాణ రైతులు కూడా ఆలోచించండి అని తెలియజేస్తున్నాను.